Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో పండగ వచ్చిదంటే చాలు ఎవరు చేసుకున్నా చేసుకోకపోయినా సీరియల్స్ వాళ్ళకి మాత్రం పండగే. ఏ సీరియల్ చూసినా ఆ పండగే కనిపిస్తుంది. పైగా అన్ని పండగల్లోనూ ఒకే సీన్. ఆ ఇంట్లో పండగ జరుగుతుంటే విలన్ ఆ పండగ జరక్కుండా ప్లాన్ వేస్తుంది. చివరికి పండగ జరుగుతుంది. కాని ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ట్విస్టేంటంటే వరలక్ష్మీ వ్రతం పేరుతో శ్రీవల్లి గుట్టు బయటకు లాగడానికి స్కెచ్ వేశారు ప్రేమ, నర్మదలు. కామాక్షికి మాయమాటలు చెప్పి బురిడి కొట్టిస్తారు భాగ్యం, శ్రీవల్లిలు. అయితే నర్మదా, ప్రేమలు ఎంత చెప్పినా వినిపించుకోకుండా ఊపించుకుంటూ వెళ్ళిపోతుంది కామాక్షి. అయితే నర్మద వరలక్ష్మీ వ్రతం పేరుతో శ్రీవల్లి బండారాన్ని బయటపెట్టే పథకం రచించింది నిన్నటి ఎపిసోడ్లో. ఇక ఈరోజు ఆగస్టు పదిహేను రాత్రి ప్రసారం కాబోయే రెండు వందల ముప్పై ఎనిమిది ఎపిసోడ్లో ఏమైందంటే, ఎందుకు అక్కా వరలక్ష్మీ వ్రతం రేపే చేయాలని నువ్వంత పట్టుపడుతున్నావ్ అని నర్మదని అడుగుతుంది ప్రేమ. వల్లి విషయంలో డౌటుంది కదా, ఆ నగల సంగతి ఏంటో తేల్చడానికి, వాళ్ల కుటుంబం అసలు రంగుని బయటపెట్టడానికి వ్రతంలో ఇంట్లో ఉన్న డబ్బు నగల్ని పూజలో పెడతారు. కాబట్టి వల్లి కూడా తన నగల్ని బయటకు తీస్తుంది. ఆ నగల విషయంలో ఏదో కిటుకుంది కాబట్టే అంత కంగారు పడుతుంది. ఏదో విధంగా వల్లి తప్పించుకోవడానికి భయపడుతుంది. ఆ నగల మ్యాటర్ బయటపడకుండా ఉండటానికి ఏదొక ప్లాన్ వేస్తారు. అందులో ఏ తప్పు జరిగినా అడ్డంగా దొరికిపోతారు అని అంటుంది నర్మదా. కరెక్ట్ అక్కా. ఆ వల్లి చచ్చినా సరే ఆ నగల్ని తీసుకుని రావడానికి ఇష్టపడదు. ఇప్పుడు చచ్చినట్టు నగల్ని పూజలో పెట్టాల్సిందే. తప్పించుకునే అవకాశమే లేదు. వాళ్ళు ఏదొక మాయ చేస్తారు. అలా చేస్తే వాళ్ల గొయ్యిని వాళ్లే తవ్వుకుంటారు. ఈ వ్రతం ద్వారా మంచి అవకాశం దొరికింది. దీన్ని అస్సలు మిస్ చేయకూడదు. ప్రతిక్షణం వాళ్ళని ఓ కంట కనిపెడుతూ ఉండాలి. రేపే తేల్చేద్దాం, తెగ్గొట్టేద్దామని అనుకుంటారు ప్రేమ నర్మదలు. ఇక తెల్లవారగానే పూజ స్టార్ట్ అయిపోతుంది. నర్మద, ప్రేమ, శ్రీవల్లి ఈ ముగ్గురు కోడళ్ళు రెడీ అయిపోయి దేవుడికి హారతి పట్టేస్తుంటారు కలిసికట్టుగా. వాళ్ల ముగ్గురూ కలిసి హారతి పడుతుంటే మన ముగ్గురు మొనగాళ్లు తెగ మురిసిపోతారు. ఎవడి భార్యని వాడు ఊహించుకుంటూ సాంగ్లు వేసుకుంటారు. ఆ ముగ్గురు కోడళ్ళు తలస్నానం చేసి తులసి కోట చుట్టూ తిరుగుతూ అహో అనిపిస్తారు. వాళ్ళని చూసి ధీరజ్ చందుసాగర్లు తెగ టెంప్ట్ అవుతుంటారు. అయితే అక్కడ ముగ్గురున్న నర్మద రూటే సెపరేటు కాబట్టి నడుము వంపులతో కైపెక్కిస్తుంది. ఆ చిట్టి నడుముని చూసి చిట్టి నడుమునే చూస్తున్నా అంటూ ఆమె నడుముని తాకడానికి తెగ ప్రయత్నిస్తాడు. కెవ్వుమని అరిచి అక్కడనుంచి సాగర్ని తరిమేస్తుంది నర్మద. ఎవ్వరైనా చూస్తే అని నర్మద అంటే అంటే చూడకపోతే ఓకేనా అని నర్మద నడుముని గిల్లేస్తాడు సాగర్. ఆ సీన్లో నర్మద సిగ్గు, ఆమె ఎక్స్ప్రెషన్స్ మామూలుగా ఉండవులెండి. కాని నువ్వు అన్న మాటలే గుర్తొస్తున్నాయి, అందుకే చెప్పలేకపోతున్నాను అంటూ ధీమా అనే పేరుని చెరిపేసి వెళ్ళిపోతుంది ప్రేమ. ఎందుకు చెరిపేశావు అని ధీరజ్ అంటే, కొన్నింటిని చెరిపేస్తేనే బాగుంటుంది, లేదంటే మనసుకి బరువుగా భారంగా ఉంటుంది అని ఎమోషనల్ అవుతూ వెళ్ళిపోతుంది ప్రేమ. దాంతో ధీరజ్, ఈ తిక్కశంకరమ్మ ఏం మాట్లాడుతుందో ఏమో, ఈ ధీమా అంటే ఏంటి అని తెగ జుట్టు పీక్కుంటాడు. కాని చిన్నపిల్లాడికి కూడా అర్థమవుతుంది సింపల్ వేసి పేరు రాస్తే ఇది ఇద్దరి పేర్లు కలిపి అని. కాని రామరాజు పుత్రరత్నానికి మాత్రం అర్థం కాదు అదేమిటో. ఇక భార్యలకి చీరలు కొనడానికి షాప్కి వెళతారు ముగ్గురు మొనగాళ్లు. అయితే సాగర్ చందులు తమ భార్యలకు చీరలు తీసుకుంటారు. కాని ధీరజ్ మాత్రం ఆలోచిస్తూ ఉంటాడు. రేయ్ చిన్నోడా, వచ్చి ప్రేమకి చీరని తీసుకోరా అని అంటారు. అయితే ధీరజ్, నేను తరువాత తీసుకుంటానులే అని అంటాడు. అదేంట్రా తరువాత తీసుకోవడం, వ్రతానికి చీర లేకపోతే ఎలా, ఎందుకు వద్దంటన్నావ్, డబ్బుల్లేవ్ కదా అని అంటాడు చందు. అంటే అన్నయ్య అది ఈ నెల జీతం రాలేదు అని అంటాడు ధీరజ్. కొట్టాల్రా నిన్ను, మనం సంతోషాన్ని పంచుకున్నా లేకపోయినా బాధల్ని పంచుకోవాలిరా, ఏదైనా కలిసే పంచుకుందాం, ఇవిగో డబ్బులు అంటూ అటు సాగరటు చందులు ధీరజ్ చేతిలో డబ్బులు పెడతారు. దాంతో ఎమోషనల్ అవుతాడు ధీరజ్. ఇక చీరలు సెలెక్షన్లో నర్మదకి నచ్చిన రంగుని సెలెక్ట్ చేస్తాడు సాగర్. రేయ్, ఇప్పుడు నాకు అగ్నిపరీక్షలా ఉంది, మీ వదినకి ఏ చీర తీసుకోవాలో తెలియడం లేదు అని అంటాడు చందు. దాంతో సాగర్ ఈ చీర బావుంటుంది అంటూ మంచి చీరను సెలెక్ట్ చేస్తాడు. ధీరజ్ కూడా అదే బావుందని అనడంతో నిజంగానే అద్భుతంగా ఉందిరా, ఈ చీరని చూడగానే మీ వదిన ఫుల్ హ్యాపీ ఫీలవుతుంది, నా తమ్ముళ్ళు ఇద్దరూ సెలెక్ట్ చేశారంటే ఇంకా హ్యాపీగా ఫీలవుతుంది అని అంటాడు. ఇక ధీరజ్, ఆ దెయ్యం నేను చీరిస్తే తీసుకుంటుందో లేదో, ఏమనుకున్నా ప్రేమకి మంచి చీరను తీసుకుని వెళ్ళాలి.
పూజలో కళకళ్లాడుతూ ఉండాలి అంటూ మంచి చీరను తీసుకుంటాడు ధీరజ్. ఇక చీరను తీసుకుని వెళ్ళిన సాగర్, దీన్ని చూడగానే నన్ను ముద్దులతో ముంచేస్తావు తెలుసా, నా బ్యూటిఫుల్ వైఫ్కి బ్యూటిఫుల్ సారీ అంటూ ఆ చీరను ఇస్తాడు సాగర్. అయితే నర్మద అస్సలు పట్టించుకోదు. నీకు ఇష్టమైన కలర్ తెస్తే అలా మౌనంగా ఉంటావు ఏంటి అని సాగర్ అంటే, మనసులో లేని ప్రేమ మాటల్లోనూ చీరల్లోనూ ఉండదు అని ఇచ్చిపడేస్తుంది నర్మదా. ఇక రేపటి ఎపిసోడ్లో అయితే ముగ్గురు మొనగాళ్లు తెచ్చిన చీరల్ని ముగ్గురు భామలు కట్టుకుని ముద్దుగుమ్మల్లా రెడీ అయ్యారు. పెద్ద కోడలిగా పూజ నేనే చేస్తానంటూ పుల్ల వెలిగించింది శ్రీవల్లి. దాన్ని నర్మద చిచ్చులా మార్చేస్తుంది రేపటి ఎపిసోడ్లో.